Hello hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారా ఈరోజు వీడియో ఏంటో మీకు అర్థమై ఉంటుంది, తమ్మునేలు చూస్తూ ఉంటారు కదా. అదేనండి, మా గ్యాస్ అంతా ఘోరంగా పాడైంది. అంత పాలు పొంగినాయి. మొన్న పల్లీలు వేయించుకొని తిన్నారైతే అదంతా పడ్డది. మళ్ళీ మక్క ఉన్నాయి కదా, మక్కంకులు ఒక 2-3 ఉంటే అవి ఒలిచి మక్కలు వేయించుకున్నారు. అది అంతా గ్యాస్ మీదనే ఉన్నది. నాకు 2-3 రోజుల నుంచి హెల్త్ సరిగ్గా బాగాలేదు, అందుకే నేను ఎక్కువ పట్టించుకోలేదు. దానివల్ల మా గ్యాస్ అంతా ఇట్లా తయారైంది. ఇది మార్నింగ్ టిఫిన్ అండి. నేను గుంత పొంగడాలు చేసిన, కొన్ని తిన్నాం, మిగతావి ఇట్లా ఉంటే పక్కన పెట్టేసిన. ఇవి తీసి, అంటే గ్యాస్ మీద ఉంటే ఇప్పటివరకు తీసి అవన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడు గ్యాస్ మొత్తం క్లీన్ చేసుకోవాలి. గ్యాస్ అంతా, గ్యాస్ స్టవ్ మొత్తం క్లీన్ చేసుకోవాలండి. ఓకే, ఇదంతా చూడండి, అంత మెస్సి మెస్సిగా ఉంది, అంత అంగడంగడి ఉంది అటు సైడు. అవన్నీ కూడా ఇప్పుడు చేయాలి. ఇది మనీ ప్లాంట్ అండి, నేను మొన్న చూపించిన కదా, ఇది మంచిగా వస్తుంది. ఇక్కడ ఓన్లీ వాటర్లోనే పెట్టిన నేను దాన్ని, మట్టిలో కాదు వాటర్లోనే పెట్టిన, అయినా కూడా బాగానే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదంతా క్లీన్ చేయాలండి. అది కూడా నూనె పోసుకునే ఆయిల్ పోసుకునే గిన్నె కూడా అంతా పాడైంది, జిడ్డు జిడ్డుగా అయిపోయింది. దాన్ని కూడా క్లీన్ చేయాలి, శుభ్రంగా కడగాలి. ఇప్పుడు మొదటగా నేను ఆ గ్యాస్ మీద అంతా తీసేసి కడుగుతున్నా అండి. ఓకే ఫ్రెండ్స్, చూసేయండి వీడియోను. మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నేను గ్యాస్ను స్టవ్ని మొత్తం డీప్ క్లీనింగ్ చేస్తున్నా అండి. నేను మొత్తం మనము గిన్నెలు కడిగేది అది ఉంటుంది కదా సోపు, దాంతోనే నేను క్లీన్ చేస్తున్నా గ్యాస్ మొత్తాన్ని. ఫస్ట్ వాటర్ చల్లుకున్నా, ఎందుకంటే దానిపైన మొత్తం పాలు పొంగినాయి కదా, అవన్నీ కొంచెం నానాలంటే వాటర్ పోసి ఇట్లా తడిపి ఒక నిమిషం అట్లా, ఒక నిమిషం అని కాదు, మొత్తం అదంతా పోయేలాగా ఫస్ట్ చేత్తో ఇది ఇట్లా అనుకున్నాను. తర్వాత మనము గిన్నెలు తోమే సోప్ ఉంటుంది కదా, నేనైతే విమ్ బార్ వాడతాను, దాంతో నేను గ్యాస్ మొత్తం కడిగిన, మంచిగా కడిగేసిన అండి మొత్తం. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నా. నా వీడియోకి మొదటిసారి, నా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూస్ అవుతున్నాయి కానీ సబ్స్క్రిప్షన్ ఎవరు చేసుకోవట్లేదండి. అలాగే లైక్ చేయండి, మీకు నచ్చితేనే లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఇప్పటి నుంచి కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
గ్యాస్ మొత్తము అంటే గ్యాస్ స్టవ్ మొత్తము కడిగి పక్కన పెట్టేసాను. కొంచెం నీళ్ళు కింద అడవాలని కింద పెట్టానండి. తర్వాత నేను గ్యాస్ బండ ఉంటుంది కదా, దానిపైన మొన్న ఒకసారి పప్పు చేసినప్పుడు పప్పు అంతా పొంగి కింద పడింది. తర్వాత పాలు పొంగినాయి. తర్వాత మొన్న పల్లీలు తీసుకొచ్చినామైతే పల్లీలు అదంతా గంజి నుండి కారి కింద పడిపోయినాయి. మొత్తం అంతా గ్యాస్ బండ కూడా అంగడంగడైన దీనిపైన మొత్తం చీమలు బొద్దింకలు అట్లా తిరుగుతున్నాయండి. అందుకే దాన్ని కూడా మంచిగా సబ్బుతోటి సేమ్ అదే మనం గిన్నెలు కడిగే గ్యాస్ సోప్ తోటి నేను కడిగేస్తున్నా. అలాగే పైన కొంచెం మనం వంట చేసినప్పుడు నూనె అంత పైన చిల్లుతుంది కదా, టైల్స్ మీద కూడా కడిగేస్తున్నా అండి. ఇక్కడ ఈ రెడ్ బ్రష్ కనబడుతుంది కదా, ఆ రెడ్ బ్రష్తో ఏంటంటే నాకు ఈ వంట రూమ్కి అలాగే దేవుని గదికి మధ్యలో కొంచెం గ్యాప్ ఇచ్చారండి. అంటే అవి రెండు కలిసి ఉండొద్దని అంటారు కదా, అందుకే ఒకటే గోడ ఉండొద్దని మధ్యలో కొంచెం గ్యాప్ ఇచ్చారు. ఆ గ్యాప్లోకి ఏంటంటే ఇట్లా నుంచి వాటర్ అంతా అటు వెళ్ళిపోతాయి. అక్కడ గ్యాప్ ఉంది కదా, గ్యాప్ నుంచి ఇటు కిందికి బయటకు వస్తాయి అన్నట్టు, ఫ్లోర్ మీదకి మనకు కిందికి వస్తాయి అన్నట్టు. అందుకే నేను అక్కడ ఏం చేసిన, ఆ బ్రష్ను అడ్డం పెడితే అక్కడ నీళ్ళు అట్లా ఆగి ఆ పక్క నుంచి గ్యాస్ బ్రష్ పక్క నుంచి ఇట్లా వస్తాయి అన్నట్టు. అది మీకు ఈ బ్రష్ నేను ఒకసారి చూపిస్తా చూడండి. అక్కడ మీకు దాన్ని ఎందుకు వాడుతున్నానో, ఎందుకే వాడినా అని చెప్పి చూపిస్తా అన్నట్టు అక్కడ. మాది అండి ఫ్రెండ్స్, ఇదంతా అయిపోయింది. తర్వాత నేను దీన్ని మాపెట్టుకుంటున్నా. ఇట్లా చేయడం వల్ల వెంటనే ఆరిపోతుంది, మనకు వాటర్ అనేది అక్కడ ఉండదండి ఎక్కువసేపు. తర్వాత నేను కడిగేటప్పుడు గ్లాసులో కొంచెము డెటాల్ అంతా పోసి పెట్టానండి. కడిగాను, వాటర్ పోసాను, ఎందుకంటే మళ్ళీ ఏం రాకుండా మొత్తం క్లీన్గా ఉంటుంది, స్మెల్ కూడా మంచిగా వస్తుంది అని చెప్పేసి గ్లాస్ వాటర్లో డెటాల్ పోసి మొత్తం పోసిన, కడిగేసిన తర్వాత మాపెట్టిన అండి. ఇట్లా చేస్తే తొందర ఆరిపోతుంది అన్నట్టు. మనది గ్యాస్ బండ అనేది తొందర ఆరిపోతుంది. తీసేసినండి. కింద నీళ్ళు అడిచిన తర్వాత తీసుకొచ్చి పైన పెట్టిన దాన్ని. ఇది టవల్స్ ఉంటాయి కదా మనకు, బూత్ టవల్స్ అంటాం కదా, టర్కీ టవల్స్ అంటాం కదా, వాటిని అంత పాతదాన్ని ఇట్లా చిన్న చిన్న ముక్కల్లాగా కడిగేసిన. మిగతా పీస్ను నేను మిషన్ మీద వేసుకున్నానండి. అయితే దీనికి నేను అసలు సైడ్స్ కుట్టితే అయిపో, నేను అనుకోలేదు ఇట్లా ఊడిపోతుంది, నాకు చిన్న చిన్నగా అట్లా ఊడిపోతుందండి. వీటిని టవల్స్ కొంచెం సగం టవల్ పైన గ్యాస్ పైన చూడండి గ్యాస్ పైన మిషన్ మీద వేసిన తర్వాత మిగతా కొన్ని చిన్న చిన్న పీసులు చేసి టవల్స్ లాగా గ్యాస్ దగ్గర టవల్స్ దగ్గర వాడదామని వాడుతున్నా. చూసారా ఎంత మంచిగా క్లీన్ అయిందో. మనము 2-3 నిమిషాలలోనే, 2-3 నిమిషాలు 5 నిమిషాలలోనే మనము గ్యాస్ను మంచిగా క్లీన్ చేసుకోవాలండి. ఇలా నాలాగా వదిలేయొద్దండి, ఎందుకంటే అబ్బా ఎంత చిరాకు అది, పోవడానికి చాలా కష్టమైంది. ఎప్పటికప్పుడు నేను మామూలుగా ఎప్పటికప్పుడు తుడుస్తూనే ఉంటా, కానీ కొంచెం ఈ మధ్య హెల్త్ మంచిగా లేదు, తలనొప్పి ఎక్కువ ఉంది, అందుకే నేను ఎక్కువ పట్టించుకోలేదు. ఉన్నాయన్నీ పొంగినాయి, అంత అంగడంగడైంది. తర్వాత వీటి గ్యాస్ పైన పెడతాం కదా, వాటిపైన కూడా మొత్తం పడిపోయినాయండి, వాటిని కూడా తోమేస్తున్నా. ఇది నేను మార్నింగ్ తీస్తున్న vlog అండి. ఇది మార్నింగ్ తీస్తున్నా, అంటే టిఫిన్ అయిపోయిన తర్వాత మొత్తం క్లీన్ చేసి ఇంకా స్నానం చేయలేదు. ఇది అయిపోయిన తర్వాత స్నానం చేసేసి వాటర్ పెట్టుకొని స్నానం చేసేసి మళ్ళీ వంట చేయాలి. ఈరోజు నేను వంట పప్పుచారు చేద్దాం అనుకుంటున్నా. ఒకవేళ వీలైతే ఆ వీడియోను కూడా మీకు తీసి షేర్ చేస్తాను, అది మరొక వీడియో లాగా పెడతానండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ నా వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నారు. ఒకవేళ నా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. వ్యూస్ అయితే మామూలుగా చిన్న చిన్నగా అవుతున్నాయి, కానీ సబ్స్క్రైబ్ అయితే మాత్రం ఎవరు కావట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలాగే వీడియోస్ పెడుతూ ఉంటాను, మంచి మంచి వీడియోస్ తీసి పెడతానండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేశారంటే నాకు మోటివేషన్గా ఉంటుంది. అలాగే నేను కూడా ఇంకా వీడియోస్ చేయాలని అనుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటా మరి, బాయ్.